అందరికీ నమస్కారం అండి. Maa Teluginti Channel కు స్వాగతం. నేను మీకు ఈరోజు ఒక అందమైన, ఆకర్షణీయమైన, పురాతనమైన ఆలయం గురించి చెప్పాలని అనుకుంటున్నాను. ఈ ఆలయం పేరు చెన్నకేశవ స్వామి ఆలయం అండి. చెన్నకేశవ స్వామి అంటే శ్రీ మహావిష్ణువు. ఈ చెన్నకేశవ స్వామి ఆలయం కర్ణాటక రాష్ట్రంలోని హసన్ జిల్లా బేలూరు అనే పట్టణంలో ఉందండి. ఈ ఆలయం బేలూరు అనే పట్టణం యాగాచి నది ఒడ్డున ఉందంట. మేము మాత్రం ఆ నదిని చూడలేదు, కానీ ఆలయం మాత్రం చూసాము. ఈ ఆలయం కూడా చాలా విశాలంగా ఉంది. ఆలయం చుట్టూ చెట్లు ఏమీ లేకపోయినా సరే చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. ఎప్పుడూ సంవత్సరం మొత్తం ఒకే వాతావరణంలో ఉంటుందంటండి. చల్లటి వాతావరణం, ఎప్పుడూ వర్షం పడుతూ ఉంటుంది, చల్లగా ఉంటుంది వాతావరణం. ఎప్పుడైనా మనం చూడ్డానికి వెళ్ళ వెళ్ళొచ్చు. ఏ ఎండాకాలమైనా వర్షాకాలమైనా ఎప్పుడైనా ఒకేలాగా ఉంటుందంట వాతావరణం. చాలా బాగుంది. ఈ హసన్ జిల్లానే వాతావరణం చాలా బాగుంటుందంట. చాలా చూడదగినవి కూడా చాలా ఉన్నాయి, మనకు తెలియనివి కూడా చాలా ఉన్నాయండి ఇందులో. చూడండి లోపల ఎలా ఎంత బాగా ఆ రోజు శిల్పులు ఎంత బాగా తయారు చేశారో, అసలు రాయితోని ఎంత బాగా కట్టారో. అసలు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇవే చూడడం, దేవుడికి నమస్కారం చేసుకొని అసలు ఇది ఎలా చెక్కారు ఎట్లా అనేది చాలామంది దూరం నుండి వచ్చిన వాళ్ళు, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం ఇదే చూసుకుంటూ ఫోటోలు తీసుకుంటూ ఉన్నారండి. అవి శ్రీవారి పాదరక్షలు. శ్రీవారి పాదరక్షలు కూడా అసలు ఎంత పెద్దగా ఉన్నాయంటే ఆనాటి కాలంలో రాజులు వేసుకునే పాదరక్షల్లాగానే ఉన్నాయన్నమాట ఇవి కూడా. అప్పటి నుండి కూడా గ్లాసులో భద్రపరిచారు అలా. చాలా బాగున్నాయి, చెక్కు చెదరకుండా ఉన్నాయన్నమాట ఇప్పటికీ కూడా చాలా బాగున్నాయండి. ఇది శ్రీవారి శేషవాహనం. శేషవాహనాన్ని కూడా గ్లాసులో భద్రపరిచారు. శేషవాహనం కూడా అసలు చెక్కు చెదరకుండా చాలా బాగుంది. అన్ని వందల సంవత్సరాల క్రితం అయినా సరే చాలా బాగుందండి అది. చుట్టూ కూడా అసలు ఎంత బాగుందంటే, ఎంత పెద్దగా ఉంది ఆలయం అంటే చుట్టూ కూడా తిరిగి ప్రదక్షిణ చేసుకునేటట్టు ఉంది. అందరూ కూడా అసలు శ్రీవారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చి అందరూ కూడా ఆ కళని అసలు ఎలా అందరి సెల్ ఫోన్లో మాత్రం బంధించుకున్నారన్నమాట. ఆ శిల్పకళని అలా ప్రోత్సహించారన్నమాట అప్పుడు రాజులు. అప్పుడు హొయసలలు అనే రాజులు ఈ ఆలయాన్ని కట్టారనమాట. వాళ్ళు చాలా ఒక పదిహేను వందల ఆలయాల కంటే ఎక్కువనే కట్టారు. అప్పుడు ఢిల్లీ సుల్తానులు వాళ్ళు యుద్ధానికి వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని కూడా కూల్చాలని ప్రయత్నం చేశారంట. కానీ దీన్ని మట్టితో కప్పి ఉంచారంట. అప్పుడు అప్పుడే నిర్మాణంలో ఉన్న ఆలయం ఇది. దీన్ని మాత్రం కనపడనీయకుండా మట్టితో కప్పి ఉంచారట. చాలా ఆలయాలు వాళ్ళు ధ్వంసం చేసి మొత్తం ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేశారంట. ఈ ఆలయాన్ని మాత్రం కాపాడుకున్నారన్నమాట. అప్పుడు ఆ మహమ్మదీయులు వాళ్ళ చెర నుండి దీన్ని మాత్రం రక్షించుకున్నారు. ఈ ఆలయానికి చాలా పెద్ద చరిత్ర ఉందండి. ఈ హసన్ జిల్లాలో ఉన్న ఆయా ఆలయాలకు మాత్రం చాలా చరిత్ర ఉంది. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మాత్రం ఈ ఆలయాలను మర్చిపోకుండా చూడండి. అసలు ఇలాంటి ఆలయాలు మనకు చాలా చూస్తే తప్ప మనకు ఈ ఆలయాల చరిత్ర మాత్రం మనకు అసలు తెలియదు. తెలుసుకోవాలి ఇలాంటి ఆలయాల గురించి చరిత్ర. ఇలాంటి ఆలయాలు చూస్తే చరిత్ర తెలుస్తుందండి. తప్పకుండా చూడండి ఈ ఆలయాన్ని మాత్రం.